సిఐ సాగర్ గారికి, ఇక్కడ ఉన్న అందరూ ఆల్ స్టూడెంట్స్ అందరికీ, మీడియా మిత్రులకి, మా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నల్గొండ పోలీస్ తరఫున పేరు పేరున నమస్కారాలు. అయితే ఇప్పుడు దాకా డిఎస్పి గారు చెప్పినట్టు ఈ గాంజా అనేది కొంతవరకు చాలా ఊర్లలో లేకపోతే టౌన్లలో యూత్ పిల్లలు, కొంతవరకు 20-25 ఏజ్ పిల్లలు కూడా, ఏజ్ వాళ్ళు కూడా కన్జ్యూమ్ చేసి కొంచెం అడిక్షన్ అవుతుందని చెప్పి మాకు తెలుస్తున్నది. అయితే దీని గురించి నేను మీకు చాలా ఒక సైంటిఫిక్గా మీకు నేను చెప్తాను. మన బ్రెయిన్ అనేది మనం చిన్న చిన్న పనులు, లెటెస్టే కొంతమంది క్రికెట్ ఆడడం అంటే ఇష్టం. మీరు క్రికెట్ ఆడిన తర్వాత మీకు సంతోషం వస్తుంది, ఆ డోపమిన్ అంటారు దాన్ని. సో ఆ డోపమిన్ హిట్ అనేది మీరు చిన్న చిన్న పనులు చేస్తే మీకు సంతోషం వచ్చే వాటిలో మీకు డోపమిన్ వస్తుంది. మీకు అది చేస్తే మీకు ఆ సంతృప్తి అనేది వస్తుంది. కొంతమందికి జిమ్ చేస్తే వస్తుంది, కొంతమందికి వాలీబాల్ ఆడితే వస్తుంది, కొంతమందికి సినిమాకి వెళ్తే వస్తుంది, కొంతమందికి ఫ్రెండ్స్ షికార్కి వెళ్తే వస్తుంది. సో ఈ చిన్న చిన్న సంతోషాలన్నీ కూడా మన న్యూరాన్స్ ఆ డోపమిన్ వస్తే మనకే వస్తుంది. కానీ ఇప్పుడు ఆ గాంజా తీసుకుంటే ఏమవుతుందంటే మనకి అప్పటికప్పుడు ఆ డోపమిన్ అనేది హిట్ అవుతుంది, ఆ మన నర్వ్ రిసెప్టర్స్ అన్ని కూడా కొంచెం చనిపోతాయి. సో మనం సహజంగా ఒక మంచి బిర్యానీ తింటే మనకి ఎంత సంతోషం వస్తుందో, ఈ గాంజా లాంటి మనం కన్జ్యూమ్ చేస్తే ఆ సంతోషాలన్నీ పోతాయి. మీకు ఆ డోపమిన్ అనే లెవెల్ ఆ హిట్ రావాలంటే మీరు మళ్ళీ దానికోసం మళ్ళీ మీరు ఎక్కువ ఎంజాయ్ చేయాలంటే మళ్ళీ ఎక్కువ గాంజా తీసుకోవాలి, మళ్ళీ రావాలంటే మళ్ళీ ఇంకెక్కువ గాంజా తీసుకోవాలి. సో గాంజా అనేది ఒక్కసారి తీసుకుంటే మాత్రం గాంజా అన్నా ఏ డ్రగ్స్ అన్నా లేకపోతే అట్లా ఇవాళ కొన్ని టాబ్లెట్స్ కూడా బాగా పెరుగుతున్నాయి. ఇలాంటివన్నీ మీరు ఏమైనా ఒక్కసారి తీసుకున్నారు అనుకోండి, ఆ ఫస్ట్లో వచ్చిన ఆ డోపమిన్ హిట్ అనేది మళ్ళీ రావాలంటే మీరు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. సో ఒక్కసారి తీసుకుంటే మీరు ఆ ట్రాప్లో పడిపోయినట్టే. ఇప్పుడు ఆ ట్రాప్లో పడిపోతే మళ్ళీ దాని నుంచి బయటికి రావడం కూడా చాలా చాలా కష్టం. మీకు ప్రొఫెషనల్గా సపోర్ట్ కావాలి. చాలామంది ఏమనుకుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్, సీనియర్స్ లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా గాంజా కొడితే ఏమైతారా బాయ్ నువ్వు ట్రై చేయి, ఒక్కసారికి ఏమవుతుంది ఏం కాదు అని చెప్తారు మీకు. కానీ ఒక్కసారి కానీ మీరు అది ట్రై చేసిరంటే మీరు ఆ ట్రాప్లో పడిపోయినట్టు. సో అన్నిటికన్నా ముందు మీరు మీకు ఫస్ట్ ఎవరైనా ఇట్లాంటివి ఆఫర్ చేసినా ట్రై చేయండి ఏం కాదురా నేను చెప్తున్నా కదా అని చెప్తే ఫస్ట్ మీరు చెప్పాల్సింది నో. ఆ నో ఎంత గట్టిగా మీరు చెప్తే అంత గొప్ప వాళ్ళు అవుతారు మీరు. నేను ఎక్కడికి వెళ్ళినా ఇదే చెప్తాను. అందరూ అల వైకుంఠపురం సినిమా చూసిరా? చూసిరా? ఎవరు హీరో?
వినిపిస్తలే? Very good. అందులో ఏమంటారు, ఎంత గొప్పోడికి నో చెప్తే అంత గొప్పగా అవుతారు మీరు. సో మీరు మీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు ఇట్లాంటి డ్రగ్స్ అన్నా ఇట్లాంటి గాంజాలన్నా ఏమైనా అలవాటు చేసి ట్రై చేయండి అని చెప్తే మీరు ఫస్ట్ చెప్పాల్సింది నో. ఆ ట్రాప్లో మనం ఎట్టి పరిస్థితుల్లో అసలు పడొద్దు. ఒకవేళ పడ్డా ఇప్పుడు దాకా మాకు తెలియదు మేము చేసినాము అనుకుంటే మీరు తప్పనిసరిగా మా దగ్గరికి రండి. మీకు కావాల్సిన కౌన్సిలింగ్ అన్నా మీకు కావాల్సిన ఏమైనా మెడికల్ హెల్ప్ అన్నా మేము ప్రొవైడ్ చేస్తాం. సో ఇది ఓన్లీ అడిక్షన్ పార్ట్. కానీ దీంట్లో బ్యాక్గ్రౌండ్లో మీరు ఒక్కసారి ఇట్లాంటి డ్రగ్స్ వాటికి ఏమైనా అలవాటు పడ్డారనుకోండి, మీ కెరియర్, మీ చదువులు అన్నీ వెళ్ళిపోతాయి, అన్నీ నాశనం అయిపోతాయి. మీ ఫ్యామిలీ రిలేషన్స్, మీరు ముందు ఆడుతూ పాడుతూ జనాలందరితో కూడా మంచిగా తిరుగుతూ ఉంటారు. సడన్గా గాంజా అడిక్షన్ అవ్వగానే లేకపోతే ఏదైనా డ్రగ్స్ అడిక్షన్ కావగానే ఆ డ్రగ్ వచ్చేంత వరకు మీరు పిచ్చి పిచ్చిగా చేయడము, ఒక్కలే కూర్చోవడము, జనాల నుంచి దూరం అయిపోవడము, ఇట్లాంటివన్నీ చేస్తే మళ్ళీ మీ సోషల్ రిలేషన్స్ కూడా ఖరాబ్ అవుతాయి. సో ఓవరాల్గా మీ లైఫ్ అనేది స్పాయిల్ అవ్వడానికి first step is taking drugs. So అట్లాంటి వాటి నుంచి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇంకో రకంగా చూస్తే మన ఎన్డీపీఎస్ చట్ట ప్రకారం సెక్షన్ 27A కింద గాంజా లేకపోతే ఎటువంటి డ్రగ్స్ తీసుకోవడం కూడా నేరమే. ఒకవేళ పోలీస్ వాళ్ళకి తెలిసింది, మాకు తెలిసింది మీరు గాంజా తీసుకుంటారు అని చెప్పేసి మీ మీద ఎఫ్ఐఆర్ కట్టేసినాం అనుకోండి, మరి మీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. మీరు తర్వాత ఫ్యూచర్లో ఎక్కడైనా యూఎస్కి పోవాలన్నా లేకపోతే ఎక్కడైనా జాబ్ చేయాలన్నా ఏది చేయాలన్నా పోలీస్ వెరిఫికేషన్ కంపల్సరీగా ఉంటుంది. ఆ పోలీస్ వెరిఫికేషన్లో అరే వీడు గాంజా కేసులో ఉన్నాడాబా అంటే మరి ఎవరు తీసుకుంటారు, ఎవరు జాబ్ కూడా తీసుకోరు. సో మీరు గాంజా కన్జ్యూమ్ చేయడం వల్ల చట్టానికి విరుద్ధం కాదు, అది ఏం కాదు, ఓన్లీ సప్లై చేసేటోళ్ళకే ఇబ్బంది, లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేసేటోళ్ళకే కేసులు కడతాము, ఇట్లాంటివన్నీ ఉద్దేశాలు పెట్టుకోవద్దండి. గాంజా కన్జ్యూమ్ చేయడం కూడా చట్ట వ్యతిరేకం, దాని మీద కూడా కఠినంగానే శిక్ష అనేది ఉంటుంది. మీరు ఇంకా చూసి ఉంటారు, మొన్న మునుగోడులో మేము కొత్తగా టెస్టింగ్ కిట్స్ తీసుకొని వచ్చినాం. ఇప్పుడు మేము ఎవరైనా ఇప్పుడు దాకా వాళ్ళ జీవితంలో గాంజా కన్జ్యూమ్ చేసిర్రా లేకపోతే వేరే ఏదేమైనా కన్జ్యూమ్ చేసిర్రా అంటే ఆ టెస్టింగ్ కిట్లో కొంత శాంపుల్ తీసుకుంటే గత 6 నెలల నుంచి ఏం చేసినా కూడా ఆ టెస్టింగ్ కిట్లో తెలిసిపోతుంది. మొన్న మేము మునుగోడులో చేస్తే ఒక ఆరుగురు టెస్ట్ చేస్తే ఆరుగురు అందరు కూడా పాజిటివ్ వచ్చినారు. సో మేము చేస్తే ఎవరికి తెలియదు, ఇట్లాంటివన్నీ అట్లాంటి అపోహలు కూడా పెట్టుకోకండి. We will get to know, మాకు కంపల్సరీగా తెలుస్తుంది. నా ఇప్పుడు ఈ సమావేశం, ఈ మీటింగ్ అనేది మిమ్మల్ని ఎవరిని భయపెట్టడానికి కాదండి.
ఇది ఓన్లీ అన్ అవేర్నెస్ సెషన్. ఎందుకు అంటే చాలా వరకు చిన్నపిల్లలు, యంగ్ మైండ్స్ మీరందరూ తెలియకుండా ఇలా ఈ దారిలో వెళ్తున్నారు. ఈ దారిలో వెళ్ళొద్దు, వెళ్తే మాత్రం మీ లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది అని చెప్పడానికి ఈ అవేర్నెస్ సెషన్ చేయడం జరిగింది. ఇప్పుడు దాకా డిఎస్పీ గారు చెప్పినట్టు మండల వారీగా కూడా మనము ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఊర్లలో ఏం చేస్తున్నారో ఈ మీ అందరి సహకారంతో కూడా మేము లిస్ట్ అనేది ఒకటి తయారు చేస్తున్నాం, ఎవరు కన్జ్యూమర్స్ ఉన్నారని చెప్పేసి. వాళ్ళ మీద కేసులు కట్టడమా లేకపోతే కౌన్సిలింగ్ చేయడమా ఇవన్నీ తర్వాత మెల్లిమెల్లిగా డిసైడ్ అవుతుంది. సో దానికి మీ అందరి సపోర్ట్ కూడా కావాలి మళ్ళీ మాకు. సో మీరు కూడా చెప్పాలి మాకు ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎవరు అమ్ముతున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్తే అమ్మడం, దానికి ట్రాన్స్పోర్ట్ లేకపోతే సేల్ అనేది కూడా మేము ఎవరు కాకుండా చూసుకునే బాధ్యత మాది. కన్జ్యూమ్ చేయకుండా వేరే వాళ్ళు కన్జ్యూమ్ చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిది. సో దానికి మీ సపోర్ట్ మాకు చాలా వరకు అవసరం and it is very much needed also. Now operation Parivartan అనేది మెయిన్గా రీహాబిలిటేషన్, అంటే ఎవరైనా కన్జ్యూమ్ చేసి వాళ్ళకి వదలనీకి ఇబ్బంది అవుతుందంటే మా దగ్గరికి రండి, డెఫినెట్లీ we will వాళ్ళకి తగిన సపోర్టు మెడికల్ పరంగా, డాక్టర్స్ పరంగా కూడా డెఫినెట్గా మా తరఫు నుంచి సపోర్ట్ చేస్తాం. నా రెండో విషయం మీకు చెప్పాలనుకున్నది is regarding cyber crime అండి. చాలా వరకు విక్టిమ్స్ లేకపోతే జనాలందరూ కూడా ఫోన్ల మీద మీకు లోన్ ఫ్రీగా లోన్ ఇస్తున్నాం మేము, మీరు ఏదో లాటరీ గెలిచినారు, మా దగ్గర ఇన్ని డబ్బులు పెట్టండి, మీకు ఇన్ని డబ్బులు మేము రిటర్న్గా ఇస్తాము, మీకు ఏదో అమెజాన్లో ప్యాకేజ్ వచ్చింది, ఆ ప్యాకేజ్కి ఓటీపీ చెప్పండి, లేకపోతే మీరేదో మీ మీద సిబిఐ ఎంక్వైరీ నడుస్తున్నది, ఇట్లాంటివన్నీ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు చాలామంది పిల్లలు ఇక్కడ ఉన్నారు, మీరు అందరూ కూడా వెళ్ళి మీ తల్లిదండ్రులకు చెప్పాలి. ఇట్లాంటి ఫోన్ కాల్స్ ఏమొచ్చినా కూడా, ఏది వచ్చినా కూడా మీరు ఎక్కడ కూడా మనీ అని డబ్బులు అనేది పంపొద్దండి. మీ ఓటీపీలు ఎక్కడ కూడా షేర్ చేయొద్దు, ఎవరికి కూడా డబ్బులు పంపొద్దు. అది చాలా పెద్ద ట్రాప్. మీరు కానీ ఎవరైనా ఫోన్ చేసి మీకు ఫ్రీగా మేము లోన్ ఇస్తాము 5 లక్షలు, మాకు ఫస్ట్ 10,000 పంపండి అంటే చాలామంది 10,000 పంపించేస్తున్నారు. ఆ 10,000 పంపగానే 10,000 నుంచి 1,00,000 రూపాయలు అవగానే అతను ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు, ఆ మనీ అనేది అటే పోతున్నది. ఎక్కడ కూడా మీకు స్వయంగా తెలిసిన వారు కాకుండా ఎవరు ఫోన్ చేసినా కూడా డబ్బులు అనేది ఇవ్వద్దు. ఇవాళ రేపు కొత్తగా ట్రెండింగ్ ఏమవుతుందంటే, నేను మీ అల్లుడిని మాట్లాడుతున్నా, నేను ఎక్కడో ఇరకపోయినా, నాకు పెట్రోల్ బంక్లో డబ్బులు పంపి అంటే అట్లా కూడా పంపిస్తున్నారు.
సో మనీ అనేది మన బ్యాంక్ అకౌంట్స్ నుంచి ఎక్కడ కూడా పంపొద్దండి. ఫోన్పే, గూగుల్ పే అనే పాస్వర్డ్స్ కూడా మీరు చాలా జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. అయితే ఒకవేళ బై మిస్టేక్ ఏమైనా పంపినా కూడా మనకి 1930ని కాల్ సెంటర్ ఉన్నది, లేకపోతే NCRB portal ఉన్నది. ఇంటర్నెట్ తెలిసిన వాళ్ళు NCRB వాడండి, లేకపోతే 1930కి ఫోన్ చేయండి, లేకపోతే ఎమ్మటే పోలీస్ స్టేషన్కి రండి. మీరు ఎంత తొందరగా మీరు పంపించిన ఎమ్మటే ఎంత తొందరగా మా పోలీస్ స్టేషన్కి వస్తే అంత తొందరగా మీ మనీ అనేది రిటర్న్ వస్తుంది. ఒకవేళ మీరు 1 డే 2 డే ఆగారు అనుకోండి, ఆ డబ్బులు మీరు ఏ అకౌంట్కి పంపించారో వాడు విత్డ్రా చేసుకుని వెళ్ళిపోతాడు. అట్లా కాకుండా మీరు ఎమ్మటే ఒకవేళ మీకు అరే పంపించినాము నాకు మోసం జరిగిందని తెలియదు కానీ ఎమ్మటే పోలీస్ స్టేషన్కి వస్తే మా తరపు నుంచి మేమే 1930లో కంప్లైంట్ రేజ్ చేయడము, దాని మీద FIR కట్టడము, ఆ పోర్టల్లో మనం చేయడం, రిపోర్ట్ చేయడము, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడము, ఇవన్నీ మేము చేస్తాం. సో రెండు విషయాలు చాలా స్పష్టంగా అర్థమయ్యేటట్టు I hope I have communicated. ఇంత సాయంత్రం కూడా ఇక్కడ వచ్చిన అందరికి కూడా మా నల్గొండ పోలీస్ తరపు నుంచి చాలా చాలా thank you very much. అయితే క్లోజ్ చేయకన్నా ముందు ఒకటే ఒక క్వశ్చన్, ఈ గాంజా మీద యుద్ధానికి మీరు మాకు సపోర్ట్ చేస్తారా చేయరా? అరే ఇంత స్లో ఉన్నారు వీళ్ళు, ఏమి సాగర్లా ఎంత బలం ఉంటుందా ఏంది? ఓన్లీ ఇక్కడ ముందు రోజే ఉన్నాయి, వెనక రోజులు వినిపిస్తలేరు పిల్లలు. తినలేదా, లంచ్ చేయలే? మళ్ళీ అడుగుతా, చేస్తారా? Very good, thank you. కూడా టెస్ట్ కిట్లో తెలిసిపోతుంది. మనం మేము మునుగోడులో చేస్తే ఒక ఆరుగురు టెస్ట్ చేస్తే ఆరుగురు అందరూ కూడా పాజిటివ్ వచ్చినారు. సో మేము చేస్తే ఎవరికి తెలియదు, ఇట్లాంటివన్నీ అట్లాంటి అపోహలు కూడా పెట్టుకోకండి. We will get to know, మాకు కంపల్సరీగా తెలుస్తుంది. నా ఇప్పుడు ఈ సమావేశం, ఈ మీటింగ్ అనేది మిమ్మల్ని ఎవరిని భయపెట్టని కాదండి. ఇది ఓన్లీ అన్ అవేర్నెస్ సెషన్. ఎందుకు అంటే చాలా వరకు చిన్నపిల్లలు, యంగ్ మైండ్స్, మీరందరూ తెలియకుండా ఇట్లా ఈ దారిలో వెళ్తున్నారు. ఈ దారిలో వెళ్ళొద్దు, వెళ్తే మాత్రం ఈ లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది అని చెప్పడానికి ఈ అవేర్నెస్ సెషన్ చేయడం జరిగింది. ఇప్పుడు దాకా డిఎస్పీ గారు చెప్పినట్టు మండల వారీగా కూడా మనము ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఊర్లలో ఏం చేస్తున్నారు, మీ అందరి సహకారంతో కూడా మేము లిస్ట్ అనేది ఒకటి తయారు చేస్తున్నాం, ఎవరు కన్జ్యూమర్స్ ఉన్నారని చెప్పేసి. వాళ్ళ మీద కేసులు కట్టడమా లేకపోతే కౌన్సిలింగ్ చేయడమా ఇవన్నీ తర్వాత మెల్లిమెల్లిగా డిసైడ్ అవుతుంది. సో దానికి మీ అందరి సపోర్ట్ కూడా కావాలి మళ్ళీ మాకు. సో మీరు కూడా చెప్పాలి మాకు ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎవరు అమ్ముతున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్తే అమ్మడం, దానికి ట్రాన్స్పోర్ట్ లేకపోతే సేల్ అనేది కూడా మేము ఎవరు కాకుండా చూసుకునే బాధ్యత మాది. కన్జ్యూమ్ చేయకుండా, వేరే వాళ్ళు కన్జ్యూమ్ చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిది. దానికి మీ సపోర్ట్ మాకు చాలా వరకు అవసరం and it is very much needed also. Now ఆపరేషన్ పరివర్తన అనేది మెయిన్గా రీహాబిలిటేషన్ అంటే ఎవరైనా కన్జ్యూమ్ చేసి వాళ్ళకి మీరు వదలనికి ఇబ్బంది అవుతుందంటే మా దగ్గరికి రండి, డెఫినెట్లీ we will వాళ్ళకి తగిన సపోర్ట్ మెడికల్ పరంగా, డాక్టర్స్ పరంగా కూడా డెఫినెట్గా మా తరపు నుంచి సపోర్ట్ చేస్తాం. నా రెండో విషయం మీకు చెప్పాలనుకున్నది is regarding cyber crime అండి. చాలా వరకు విక్టిమ్స్ లేకపోతే జనాలందరూ కూడా ఫోన్ల మీద మీకు లోన్ ఫ్రీగా లోన్ ఇస్తున్నాం మేము, మీరు ఏదో లాటరీ గెలిచినారు, మా దగ్గర ఇన్ని డబ్బులు పెట్టండి, మీకు ఇన్ని డబ్బులు మేము రిటర్న్గా ఇస్తాము, మీకు ఏదో అమెజాన్లో ప్యాకేజ్ వచ్చింది, ఆ ప్యాకేజ్కి ఓటీపీ చెప్పండి, లేకపోతే మీరేదో మీ మీద సిబిఐ ఎంక్వైరీ నడుస్తున్నది, ఇట్లాంటివన్నీ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. సో చాలా మంది పిల్లలు ఇక్కడ ఉన్నారు, మీరు అందరూ కూడా వెళ్ళి మీ తల్లిదండ్రులకు చెప్పాలి. ఇట్లాంటి ఫోన్ కాల్స్ ఏమొచ్చినా కూడా, ఏది వచ్చినా కూడా మీరు ఎక్కడ కూడా మనీ అని డబ్బులు అనేది పంపొద్దండి. మీ ఓటీపీలు ఎక్కడ కూడా షేర్ చేయొద్దు, ఎవరికి కూడా డబ్బులు పంపొద్దు. అది చాలా పెద్ద ట్రాప్. మీరు కానీ ఎవరైనా ఫోన్ చేసి మీకు ఫ్రీగా మేము లోన్ ఇస్తాము 5 లక్షలు, మాకు ఫస్ట్ 10,000 పంపండి అంటే చాలా మంది 10,000 పంపించేస్తున్నారు. ఆ 10,000 పంపగానే 10,000 నుంచి 1,00,000 రూపాయలు అవగానే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే ఆ మనీ అనేది అదే పోతుంది. ఎక్కడ కూడా మీకు స్వయంగా తెలిసిన వారు కాకుండా ఎవరు ఫోన్ చేసినా కూడా డబ్బులు అనేది ఇవ్వద్దు. ఇవాళ రేపు కొత్తగా ట్రెండింగ్ ఏమవుతుందంటే, నేను మీ అల్లుడిని మాట్లాడుతున్నా, నేను ఎక్కడో ఇరుకపోయినా, నా పెట్రోల్ బంక్లో డబ్బులు పంపి అంటే అట్లా కూడా పంపిస్తున్నారు. సో మనీ అనేది మన బ్యాంక్ అకౌంట్స్ నుంచి ఎక్కడ కూడా పంపొద్దండి. ఫోన్పే, గూగుల్ పే అనే పాస్వర్డ్ కూడా మీరు చాలా జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. అయితే ఒకవేళ బై మిస్టేక్ ఏమైనా పంపినా కూడా మనకి 1930 కాల్ సెంటర్ ఉన్నది, లేకపోతే ఎన్సీఆర్పి పోర్టల్ ఉన్నది. ఇంటర్నెట్ చేసిన వాళ్ళు ఎన్సీఆర్పి వాడండి, లేకపోతే 1930 ఫోన్ చేయండి, లేకపోతే ఎమ్మటే పోలీస్ స్టేషన్కి రండి. మీరు ఎంత తొందరగా మీరు పంపించిన ఎమ్మటే ఎంత తొందరగా మా పోలీస్ స్టేషన్కి వస్తే అంత తొందరగా మీ మనీ అనేది రిటర్న్ వస్తుంది. ఒకవేళ మీరు 1 డే 2 డే ఆగారు అనుకోండి, ఆ డబ్బులు మీరు ఏ అకౌంట్కి పంపించారో వాడు విత్డ్రా చేసుకుని వెళ్ళిపోతుంది. అట్లా కాకుండా మీరు ఎమ్మటే ఒకవేళ మీకు అరే పంపించినాము నాకు మోసం జరిగిందని తెలియదా అని ఎమ్మటే పోలీస్ స్టేషన్కి వస్తే మా తరపు నుంచి మేమే 1930లో కంప్లైంట్ రేజ్ చేయడము, దాని మీద ఎఫ్ఐఆర్ పెట్టడము, ఆ పోర్టల్లో మనం చేయడం, రిపోర్ట్ చేయడము, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం, ఇవన్నీ మేము చేస్తాం. సో రెండు విషయాలు చాలా స్పష్టంగా అర్థమయ్యేటట్టు I hope I have communicated. ఇంత సాయంత్రం కూడా ఇక్కడ వచ్చిన అందరికీ కూడా మా నల్గొండ పోలీస్ తరపు నుంచి చాలా చాలా thank you very much. అయితే క్లోజ్ చేయక ముందు ఒకటే ఒక క్వశ్చన్, ఈ గాంజా మీద యుద్ధానికి మీరు మాకు సపోర్ట్ చేస్తారా చేయరా? అరే ఇంత స్లో ఉన్నారు వీళ్ళు, ఏమి సాగర్లా ఎంత బలం ఉంటుందా ఏంది?
ఓన్లీ ఇక్కడ ముందు రోజే ఉన్నాయి, వెనక రోజు వినిపిస్తలేరు పిల్లలు. పిల్లలు అలా అంతేలే. మళ్ళీ అడుగుతా, చేస్తారా? వెరీ.
ఎస్పీ గారికి ఈ సభకి ఆహ్వానం పలుకుతూ ఈ అవేర్నెస్ ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆహ్వానిస్తూ, నల్గొండ జిల్లాలో బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి జిల్లా ఎస్పీ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రియారిటీ క్రైసిస్, ఒక ప్రియారిటీ ప్రాబ్లం ఏదైతే ఈ డ్రగ్స్ వాడకానికి సంబంధించి ఉందో దాని మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి నల్గొండ జిల్లాని డ్రగ్ రహిత జిల్లాగా, గాంజా రహిత జిల్లాగా కన్వర్ట్ చేయాలనేటటువంటి ఒక గట్టి నిశ్చయంతో మా అందరినీ వెనకుండి నడుపుతూ, దాంట్లో నేను ఖచ్చితంగా చెప్పగలను, దానికి సంబంధించి సార్ వచ్చిన గత నెల రోజుల్లోనే ఖచ్చితంగా కొంత పురోగతి అయితే దీంట్లో మనం సాధించడం జరిగింది. పర్టికులర్గా మొట్టమొదటిగా ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా మిర్యాలగూడ పట్టణాన్ని తీసుకొని గత 4-5 మంత్స్ క్రితం మిర్యాలగూడ గురించి ఎవరు మాట్లాడాలన్నా మిర్యాలగూడలో గంజాయి దాకా కొట్టుకుంటున్నారు, గంజాయి దాగి హత్యలు జరుగుతున్నాయి, గంజాయితోటి రౌడీయిజం జరుగుతుంది అనేటటువంటి ఆ పరిస్థితి నుంచి ఈరోజు మిర్యాలగూడలో గంజాయిని ఒక చెప్పుకోదగ్గ స్థాయిలో అదుపులోకి ఉంచి ఒక మంచి డెవలప్మెంట్ తీసుకొని వచ్చిన జిల్లా ఎస్పీ గారికి మిర్యాలగూడ డిఎస్పీగా మిర్యాలగూడ సబ్ డివిజన్ పోలీస్ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొకటి.